ధనుస్సు రాశి. ధనుస్సు రాశిలోకి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదము ధనుస్సు రాశిలోకి వస్తాయి. రాశాధిపతి వచ్చి గురువు. ఈ రాశాధిపతి వచ్చి గురువు మనకి పంచమ స్థానంలో సంచారం చేయడం, పంచమ స్థానంలో గురువు సంచారం చేయడం మంచిదే, చాలా శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే పంచమ స్థానం అనేటప్పటికి అనుష్ఠాన స్థానము, తెలివితేటలు, క్రియేటివిటీ ఇవన్నీ చెప్తాం కాబట్టి అక్కడ పంచమ స్థానంలో ఎప్పుడైతే గురువు సంచారం చేస్తున్నాడో అప్పుడు చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. కొత్త కొత్త విషయాలు కనిపెట్టడం, లేకపోతే కొత్త వాటిల్లో పనుల్లో పాల్గొనడం, ఇలాంటివన్నీ కూడా పంచమ స్థానంలో ఈ యొక్క గురువు యొక్క సంచారం వల్ల ఉండడం, అలాగే వీక్షణ ఉండడం వల్ల అనుకూలమైన ఫలితాలు కలుగుతున్నాయి. అలాగే ఇక్కడ ఎప్పుడైతే ఈ యొక్క తృతీయాధిపతి ఈ యొక్క శని భగవానుడేమో తృతీయంలో సంచారం చేయడం, అలాగే ఇక్కడ వ్యయాధిపతి కూడా అయ్యాడు కదా ఈయన, పంచమ వ్యయాధిపతి అయిన కుజుడు కూడా మార్చ్ పదహారు నుంచి కూడా ఆయన కూడా శనితో కలవడము, అంటే విడివిడిగా చూసినప్పుడు పాపగ్రహాలకు మూడు ఆరు పదకొండు స్థానాలు శుభ ఫలితాలను ఇస్తున్నా కూడా ఇక్కడ శని భగవాన్తో కలిసి ఉన్నాడు కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి సోదరి సోదరుల మన దగ్గర వాళ్ళ దగ్గర జాగ్రత్తలు అనేవి చూసుకోవాలి. అలాగే దశమాధిపతి ఎవరైతే ఉన్నారో ఈ దశమ దశమాధిపతి సప్తమాధిపతి బుధుడు ఎప్పుడైతే నీచిపడి ఉన్నాడో అప్పుడు కొంచెం ఇబ్బంది పడే అవకాశం అనేది కనపడుతుంది. ఎందుకంటే ఈయన సప్తమాధిపతి అయ్యాడు కాబట్టి ఈ సప్తమాధిపతి అంటే జీవిత భాగస్వామి, వ్యాపారాలకు సంబంధించిన విషయాల్లో వాటిల్లో కూడా కాస్త జాగ్రత్త వహించడం, కమ్యూనికేషన్ సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే పంచమంలో గురువు ఉన్నాడు కాబట్టి వివాహాది శుభ కార్యక్రమాలకు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కలిసి రావడం అనేది జరుగుతుంది. కాస్త ఏదైతే వ్యతిరేక ఫలితాలుగా మీరు భావిస్తున్నారో స్నేహితుల ద్వారా కావచ్చు, వేరే ద్వారా వల్ల కావచ్చు, ఆ యొక్క ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆరోగ్య విషయాల్లో కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఖర్చులు కూడా వీళ్ళకి అందుబాటులోనే ఉండడం అనేది కూడా జరుగుతుంది. ఆరోగ్య విషయాలు నిలకడగా ఉంటాయి. మొత్తం మీద ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ మార్చి మాసంలో కొంత ప్రతికూల ఫలితాలే ఉంటున్నాయి కాబట్టి ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు, ఏదైనా చర్చలు చేసుకునేటప్పుడు నెక్స్ట్ అంటే ఈ ఏదైతే కుజుని యొక్క మార్పు తర్వాత దీని తర్వాత చేసుకోవడం అనేది కాస్త ఉత్తమమైన విషయంగా చెప్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా అంటే ఈ రాశి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా శివాభిషేకం చేసుకోవడం, హనుమాన్ చాలీస పారాయణ పొద్దున్న సాయంకాలం చదువుకోవడం, రెండు పూట్ల ఇంట్లో దీపారాధన చేసుకోవడం, ఇలా చేస్తూ ప్రతి శనివారం వెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణాలు చేసి రావడం, ఇలా చేయడం ద్వారా మీకు కొంత ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.